అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. నేను పెద్ద యూట్యూబర్ నేను కాదు. నాకేదో కొంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు లక్కీగా, కొంత వ్యూస్ వస్తాయి, కొన్నిసార్లు రావు. నేను యూట్యూబర్ అవ్వాలని, ఓ పెద్ద గొప్ప చెప్పుకోదగ్గ యూట్యూబర్గా అందరి సరసన నిలబడాలని, దాని ద్వారా వచ్చే బోల్డెన్ డబ్బుల్ని నాకు ఎలాంటి ఆసక్తి లేదు. నా దగ్గర తినడానికి, బ్రతకడానికి నేను సంపాదించుకునేది వివిధ దేశాలు తిరిగి నా దగ్గర ఇనఫ్ ఉంది, అది నాకు సరిపోతుంది. ఈ వీడియో నేను ప్రత్యేకంగా చెప్పాలనుకుంటుంది ఒక యూట్యూబర్గా కాదు, ఎందుకంటే అది నేను కాదు కాబట్టి, కానీ ఒక సగటు తెలుగువాడిగా తెలుగు యూట్యూబ్ ఛానల్స్ గురించి ఖచ్చితంగా నేను మాట్లాడి తీరాలి. ఇది ఎంతమందికి చేరుతుందో చూద్దాం. తెలుగు యూట్యూబర్లు అంటే ఒక ట్రావెల్కి సంబంధించిన యూట్యూబర్లు తీసుకుంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఒకరితో ఒకరు గొడవ పడుతూనే ఉంటారు. సజెషన్లో నాకు వచ్చే వీడియోల నిండా ఒక యూట్యూబర్ ఇంకో యూట్యూబర్ని అమ్మనా బూతులు తిట్టాడని, అలాగే ఆ యూట్యూబర్ కుటుంబం గురించి, ఆ కుటుంబంలో జరిగే అంశాల గురించి, లేదా ఇంకో యూట్యూబర్ నేను అమెరికాలో ఉన్నాను, వాడెవడో పదో తరగతి చదివిన వాడికి అన్ని వ్యూస్ వస్తున్నాయి, వాడు పెద్ద ఎదవ అని ఇంకొకడు, ఇలా ఒకరినొకరు కొట్టుకుంటూ ప్రజలు దాన్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళ ఛానల్ ఇంకా బాగా చూస్తూ వాళ్ళకు వచ్చిన వ్యూస్తో వాళ్ళని ఇంకాస్త పై పైకి తీసుకెళ్తూ అలా నడిపిస్తూ ఉంటారు. అంటే నిజం చెప్పాలంటే ఈ సదరు యూట్యూబర్ కానీ లేదా ఆయన ఛానల్ చూసే నైంటీ పర్సెంట్ ప్రజలు కానీ ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు ఎవరికి దేశం బాగుపడాలని, సమాజం బాగుపడాలని ఎలాంటి చిత్తశుద్ధి లేదు. దానికి సంబంధించి వాళ్ళకి వచ్చే వ్యూస్, వాళ్ళకు వచ్చే డబ్బులు యూట్యూబర్లకు కావాలి. ఆ తొంభై శాతం మంది ప్రజలకి వాళ్ళ మధ్య జరిగే గొడవలు అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి బిగ్ బాస్లా. సో ఆనందంగా వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇదొక కేటగిరీ. ఇక రెండొక ప్రముఖ కేటగిరీ ఒకటి ఉంటుంది నిత్యం సజెషన్స్లో వీడియోలు వచ్చేవి. అదేంటంటే ఒక పార్టీకి సంబంధించి ఒకరు ఒక స్టేట్మెంట్ ఇస్తే వేరే పార్టీ వాళ్ళు దాన్ని ఖండించాలి. నిత్యం ఇదే పనిగా ఒక పార్టీకి సంబంధించిన వీడియోల్ని ఇంకో పార్టీ వాళ్ళు దాన్ని ఇది తప్పు, ఇది కాదు, లేదా నువ్వు అది నిన్ను చెక్కేస్తారు, నిన్ను ఇది చేస్తారు, నిన్ను అది చేస్తారని చెప్పే ఛానళ్ళు మిగతా విపరీతమైన వీడియోలు వస్తూ ఉంటాయి. పార్టీకి సంబంధించిన ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు నిత్యం ఒక పార్టీ చేసిన గొప్పతనాన్ని రెండో పార్టీ వాళ్ళు చేసిన చెత్తని అలా చూపిస్తూ అలా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇక మూడో కేటగిరీ ఒకటి ఉంటుంది. ఇది చాలా డేంజరస్ కేటగిరీ. వీళ్ళు సమాజంలో న్యూట్రల్ అని చూపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఏదైనా ఒక పార్టీ మీద బురద జల్లుతూ దాని నుండి విపరీతమైన వ్యూస్ని సంపాదిస్తారు. అంటే వీళ్ళు తెలివైన వాళ్ళు, వీళ్ళకి తెలుసు ఎక్కడైతే వివాదం ఉంటుందో, ఎక్కడైతే కాంట్రవర్సీ ఉంటుందో అక్కడ శవం మీద పల్లీలు ఏరుకున్న టైపులో వీళ్ళందరూ అక్కడికి వచ్చి ఖచ్చితంగా గెద్దల్లా వాలిపోతారు. వీళ్ళందరికీ మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్లు ఉంటారు, లక్షల కొలది సబ్స్క్రైబర్లు, వ్యూస్ ఇవన్నీ వస్తాయి. వీళ్ళకి నిత్యం వివాదం అన్నది ఒక టాపిక్ కావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జగన్ మెడికల్ కాలేజీలు ఏమైనా కట్టలేదు అని అంటే చంద్రబాబు నాయుడు పబ్లిక్ ప్రైవేట్ మధ్య వాటిని మనం పూర్తి చేయడానికి ప్రయత్నిద్దాం అనగానే వెంటనే ఒక వివాదం కోసం సృష్టించడానికి వస్తారు. అంటే వీళ్ళకి నిజంగా రాష్ట్రం బాగుపడాలి, పిల్లలు మెడిసిన్ చదువుకోవాలి, ఇవన్నీ అవసరం ఉండదు. వీళ్ళని ఒక రెండు మూడు ప్రశ్నలు ప్రజలు అడగాలి, కానీ ప్రజలు గొర్రెలు కాబట్టి వాళ్ళు అడగట్లేదు. అంటే వాళ్ళ సబ్స్క్రైబర్లు వాళ్ళు అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, నువ్వు గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్ గారి ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు ప్రశ్నించావు? వాళ్ళ దగ్గర సమాధానం కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి దేవుడని గట్స్ లేవు. ఆ నిజమైన గట్స్ ఉన్న వ్యక్తులు ఒక ముగ్గురు నలుగురే ఉంటారు. సీమరాజా గారు, ఆ యువ సామ్రాట్ గారు, ఇలాంటి ఎవరో కొంతమంది అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళతో పోరాడుతూనే ఉన్నారు. మరి వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా లేదా అన్నది నాకు తెలియదు, కానీ అట్లీస్ట్ పోరాడడం మాత్రం ధైర్యంగా పోరాడుతున్నారు. ఈ కోట్లు కోట్లు వ్యూస్ వచ్చే సబ్స్క్రైబర్లు ఉన్న ఈ జనాలు ఈరోజు పోరాడింది లేదు. భయపడుతూ నక్కి మూలిగి ఇప్పుడు అవకాశం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి వివాదంలో వేలు పెట్టి కావాల్సిన వ్యూస్ సంపాదించుకుంటూ బతుకుతుంటారు. ఈ కేటగిరీ చాలా ప్రమాదకరమైన కేటగిరీ. కానీ ఈ కేటగిరీ ఈ కేటగిరీకి వచ్చే వ్యూస్ చాలా ఎక్కువ. ఎందుకంటే వివాదం ప్రతి ఒక్కరికి కావాలి. అంతేగాని ఒక మంచి ఛానల్, ఒక బీ లైక్ బిందు అని బిందు గారు ఛానల్ చేస్తారు. అలాంటి ఛానల్ చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆమె చక్కగా ప్రకృతిని ఎలా పరిరక్షించాలి, అలాగే మనం ఒక ఫామ్ని ఎలా తయారు చేసుకోవచ్చు, ఏమీ లేని స్థాయి నుంచి ఒక బలమైన ఫామ్ ఎలా నిర్మించుకోగలగాలి, కేవలం వీకెండ్ మాత్రమే పనిచేస్తూ ఏం చేయాలి, ఇలాంటివి చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఆమెకు కూడా కామెంట్స్లో ఈమె చాలా మంచి యూట్యూబర్, ఈ వీడియోలు చూడండి అని పెడితే ఆవిడ నోటు చూసినట్టు తిడుతుంది. భారతదేశాన్ని తక్కువ చేసి చూపించి అలాంటి యూట్యూబర్లు నాకు ఎందుకు ఇస్తున్నారని. అంటే ఈ చెత్తగాలి వీళ్ళు చెత్త చూసింది కాక బిందు గారు లాంటి మంచి వ్యక్తికి కూడా చెత్త వీడియోని చూపించి నువ్వు చూడక్క ఇవి చాలా బాగుంటాయి అని చెప్తారు. ఆవిడ చెప్పు తీసుకు కొడితే మూసుకొని బహుశా వేరే దగ్గరికి వెళ్ళిపోతారు. అంటే ఇది క్రిస్టియన్ మత మత ప్రచారం లాగా కొట్టిన వాళ్ళ దగ్గర ఒకలాగా, కొట్టిన వాళ్ళ దగ్గర ఇంకొకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇవి ప్రధానంగా మనం చూసే యూట్యూబర్లు, మనకి వచ్చే వీడియోలు, మనకి జరుగుతున్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రధానమైన సమస్య ఇది. అలాగే ఇంకొంతమంది కులాల పరంగా ఆ కులాల గురించి వాటి నుంచి వచ్చే మైలేజ్కి, లేదా ఒక వాళ్ళ పార్టీకి సంబంధించిన నటులకు సంబంధించి ఒకలాగా, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ అలా పబ్బం గడుపుకుంటూ నడిపేస్తుంటారు. లేదా కొంతమంది భజన బృందం ఉంటారు, వాళ్ళు నిత్యం భజన చేస్తూనే ఉంటారు, భజన చేస్తూనే ఉంటారు. అంతేగాని మంచి మనకి ఇష్టం ఉన్న లేకపోయినా, ఇప్పుడు నేనున్నాను, నాకు తెలుగుదేశం పార్టీ అభిమాని నేను కానే కాదు, జనసేన పార్టీ గురించి కూడా నాకు పెద్దగా తెలియదు. కానీ కూటమి ఉంటే వైఎస్ఆర్సీపీ మీద రాష్ట్రానికి మంచి జరుగుతుంది అన్న ఒక నమ్మకం మీద వాళ్ళుని ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అంత మాత్రం వైఎస్ఆర్సీపీకి నేను వ్యతిరేకం కాదు. వైఎస్ జగన్ గారు మత ప్రచారాలు ఆపి, వైఎస్ జగన్ గారు ఆయనకి కనీస ఐక్యూ కూడా లేకపోయినా కనీసం ఆయన చుట్టూ ఉన్న మంత్రులు వాళ్ళు కూడా కాస్త నాలెడ్జ్ ఉన్న వాళ్ళనైనా పెట్టుకుంటే నాకు వైఎస్ఆర్సీపీతో కూడా పని లేదు. ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి అంతే తప్పితే ఆయన కుటుంబం ఆయన మాత్రమే విలాసవంతమైన భవనాల్లో బ్రతకాలి కానీ మనుషులు చావాలి అనుకున్న వాటితో ఇలా విభేదించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను తప్పితే నిజం చెప్పాలంటే ఏ పార్టీ అయితే నాకేమైనా ఉపయోగం ఉంటుందా? సమాజం బాగుపడాలని కోరుకునే వాళ్ళం, ఇలాంటి వాళ్ళం చాలా తక్కువ మంది ఉంటాం. మా వీడియోలు పెద్దగా ఎవరికి అవసరం లేదు, అయినా పర్వాలేదు. నేను చెప్పాలనుకున్నది మాత్రం నేను చెప్తూనే ఉంటాను, ఎదవల్ని ఎదవా అని చెప్తూనే ఉంటాను. దానిలో నాకు సంతృప్తి ఉంది, అది సరిపోతుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.